హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో మనకి ఏపీపీఎస్సీని కనుక గమనించినట్లయితే ఇటు టీఎస్పీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, geograpy పార్టు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనం కొన్ని మ్యాచింగ్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. గతంలో అడిగినటువంటివి, భవిష్యత్తులో అడగటానికి సిద్ధంగా ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్స్ని. ఈ ఒక్కొక్క బిట్టు మీకు ఒక ఐదు ఆరు బిట్లకు సమాధానం. మనం ఇక్కడ మూడు బిట్లు చెప్పుకుంటాం, అంటే దాదాపుగా ఒక ఇరవై బిట్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇస్తాను ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, గ్రహాల యొక్క మారు పేర్లు ఇక్కడ మనకి గతంలో ఈ మధ్యకాలంలో అడిగి ఉన్నాడు, అందుకని ఈ యొక్క బిట్టిని ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి దేవత అంటే అగ్రికల్చర్ ఆఫ్ గాడ్, అదే మరణానికి దేవత, స్వర్గానికి దేవత, సముద్రానికి దేవత అని కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. మరి వీటిని గమనించినట్లయితే ముందు చూడండి, మీరు ముందు దీన్ని స్కిప్ చేసి ఆన్సరు కామెంట్ బాక్స్లో అయినా లేదంటే మీరు ఒక పేపర్లో అయినా కూడా ట్రై చేయండి. ఓకే, ఇక ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, వ్యవసాయానికి దేవత అంటే దీనికి ముందు క్లూ కూడా ఇస్తాను నేను. అత్యల్ప సాంద్రత కలిగినటువంటి గ్రహం అన్నమాట అది. ఎనిమిది గ్రహాలలో ఇది నీటిలో కూడా తేలుతున్నటువంటి గ్రహంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీనికి అత్యధిక ఉపగ్రహాలు కలిగినటువంటి గ్రహం కూడా అదేనన్నమాట. దాదాపు ఎనభై రెండు ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. ఓకే, ఆల్రెడీ ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి శాటర్న్ లేదా శని. మరణానికి దేవత అంటే ఇప్పుడు ఇది గ్రహాల లిస్టులో నుంచి కూడా తీసేయడం జరిగింది రెండు వేల ఆరు. ఓకే, ఇది ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. యముడు. స్వర్గానికి దేవత, గాడ్ ఆఫ్ హెవెన్. ఇది గ్రహాలలో సాంద్రత రీత్యా పరిమాణ రీత్యా అతి పెద్దదన్నమాట. శని తర్వాత డెబ్బై తొమ్మిది ఉపగ్రహాలను కలిగినటువంటిది. అదే సమయంలో దీన్ని బృహస్పతి అని కూడా అంటారు. Ruler of gods and heaven, stars, giant గ్రహము అని కూడా అంటారు. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి గురుడు. ఇక సముద్రానికి దేవత అంటే ఇక మిగిలింది మనకు ఒకటి యురేనస్ లేదా వరుణుడు. దీనికి ఇరవై ఏడు ఉపగ్రహాలు కూడా కలవు. దీన్ని గాడ్ ఆఫ్ స్కై అని కూడా అంటారు. గతి తప్పిన గ్రహము అంటారు. గ్రీన్ ప్లానెట్ అని కూడా అంటారు. ఒకసారి బిట్ అడిగారు అనమాట. గ్రీన్ ప్లానెట్ అని యురేనస్ని లేదా వరుణును ఎందుకు అంటారు అని కూడా అడగటం జరిగింది. ఎందుకంటారంటే మీథేన్ యొక్క శాతం యొక్క యురేనస్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు చూడండి మనకి ఫ్రెండ్స్ ఆన్సర్ ఏదో మీకు చూడండి. వ్యవసాయానికి దేవత మూడు, మరణానికి దేవత అంటే ఒకటి, మూడు ఒకటి నాలుగు మూడు, మూడు ఒకటి నాలుగు మూడు.
ఇక్కడ చూసారా, ఆన్సర్ వచ్చేసి ఓకే, ఆన్సర్ చూస్తే మనకి మూడు ఒకటి నాలుగు రెండు. ఓకేనా, ఆన్సర్ చూడండి బి దీనికి ఆన్సర్. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మారుపేర్లు అడుగుతుంటారు. అన్ని గ్రహాల యొక్క మారుపేర్లు కూడా నేను చెప్తాను. బుధుడు లేదా మెర్క్యూరీకి వచ్చేసరికి మనకు god of commerce and skill, అంటే నైపుణ్యము మరియు వాణిజ్య గ్రహం అని కూడా అంటారు బుధుడిని. అదే సమయంలో శుక్రుని కానీ గమనించినట్లయితే god of spring, god of love, వేగుసుక్క, అందమైన గ్రహం అని కూడా అంటారు దీన్ని. ఇక భూమిని బ్లూ ప్లానెట్ అంటారు. అంగారకుడు కానీ గమనించినట్లయితే మార్స్, గాడ్ ఆఫ్ వార్ అంటారు, రెడ్ ప్లానెట్ అంటారు, డస్ట్ ప్లానెట్ అంటారు. దీన్ని క్యూరియాసిటీ నౌక కూడా దీని మీద పంపడం జరిగింది. ఎక్కువగా ఇప్పుడు దీని మీదనే ప్రయోగాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బృహస్పతి మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం, శని డిస్కస్ చేస్తున్నాం, ఒక యురేనస్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఇంద్రుడు నెప్ట్యూన్, ఇది లాస్ట్ గ్రహం అనమాట. పద్నాలుగు ఉపగ్రహాలు కలిగి ఉంటుంది, గాడ్ ఆఫ్ సీ అనేటువంటిది. దీన్ని కూడా మనం డిస్కస్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంక నెక్స్ట్ బిట్కి వెళ్దాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక్క బిట్లోనే మనం దాదాపుగా పది పదిహేను బిట్లు సమాచారాన్ని తెలుసుకున్నాం. రెండోది కనుక గమనించినట్లయితే ఇక్కడ కొన్ని థీరీస్ ఉన్నాయన్నమాట. ఆ థీరీస్ని ఎవరు ప్రతిపాదించారనేటువంటిది మనం ఇప్పుడు ఒకసారి గుర్తిద్దాం. మెయిన్ యొక్క భూమి పుట్టుకకు సంబంధించి అందరూ ఆమోదం తెలిపినటువంటి యొక్క థీరీ ఏదైనా ఉందంటే అది బిగ్ బ్యాంగ్ థీరీ అన్నమాట. ఈ యొక్క ఫ్రాన్స్ ప్రాంతంలో కూడా ఇది జరగటం జరిగింది. ఈ బిగ్ బ్యాంగ్ థియరీని ఎవరు ప్రతిపాదించారు అని కనుక మనకు తెలిసినట్లయితే దీనికి ఆన్సర్ వస్తుంది. ద్వినక్షత్ర పరికల్పన, నిహారిక పరికల్పన సిద్ధాంతం, గ్రహాల పరికల్పన సిద్ధాంతం, ఇలా అనేకమైనటువంటివి ఉన్నాయి. ఇప్పుడు మనం దీనికి ఆన్సర్ గెస్ చేసుకోండి. తెలిసిన ఆన్సర్ నుంచి తెలియని ఆన్సర్కి వెళ్ళిపోతాం. అంటే ఎలిమినేషన్ మెథడ్ ద్వారా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. ఓకే, గెస్ చేయండి, నేను ఈలోపు మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి సౌర కుటుంబాన్ని కనుగొన్నది ఎవరని కూడా ఒకసారి అడిగాడు. సౌర కుటుంబాన్ని కనుగొన్నది అని మనకి డైరెక్ట్గా ఎక్కడ బిట్లలో ఉండదు, కానీ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరని దాని ఆన్సర్ అన్న దాన్ని తెలిస్తే ఆన్సర్ తెలుస్తుంది. సూర్యకేంద్రక సిద్ధాంతం అనగానే మనకి హీలియోసెంట్రిక్ థియరీ ఇంగ్లీష్లో అంటారు. దీన్ని కోపర్నికస్ అనేటువంటి పోలాండ్కి చెందినటువంటి వ్యక్తి కనుగొన్నాడు. అలా బిట్లు ఉంటాయన్నమాట. ఇటువంటి ప్రీవియస్ మనం చేయటం వలన ఎంతో ఉపయోగం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నిహారిక పరికల్పన సిద్ధాంతం మనకు తెలిసిందే, గ్రహాల పరికల్పన సిద్ధాంతం తెలిసినటువంటిది. ఇప్పుడు చూద్దాం, ద్వినక్షత్ర పరికల్పన సిద్ధాంతం వచ్చేసి Lyttelton. Big bang theory మనం చెప్పుకున్నాం కదా ఇంతకు ముందే, జార్జ్ లెమిట్రీ. నిహారిక పరికల్పన సిద్ధాంతం అనేటువంటి కానీ మనం గమనించినట్లయితే సికి లాప్లేస్. నిహారిక ఎప్పుడు లాపింగ్ చేస్తూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకుని. నిహారిక అనేటువంటి అమ్మాయి ఎప్పుడు లాపింగ్ చేస్తూ ఉంటుంది. నిహారిక పరికల్పన సిద్ధాంతం లాప్లేస్ అన్నమాట. ఇక గ్రహాల పరికల్పన సిద్ధాంతం వచ్చేసి టీసీ చాంబర్లిన్. టీసీ చాంబర్లిన్. గ్రహాలు ఉండాలంటే ఒక ఛాంబర్ ఉండాలి, దానికి ఎక్కడంటే అక్కడ ఉండవు కదా, అలా గుర్తుపెట్టుకుని జస్ట్ ఇవి కోడింగ్ అన్నమాట. గ్రహాల పరికల్పన వచ్చేసి చాంబర్లిన్, ఛాంబర్ ఉండాలి. నిహారిక ఎప్పుడు నవ్వుతూ ఉందంటే లాపింగ్ చేస్తుంది కాబట్టి లాప్లేస్. దీనికి ఆన్సర్ ఇంకేదో చూడండి, ద్వి ద్వినక్షత్ర పరికల్పన లిటిల్ టన్. ఓకే, ఇప్పుడు ఆన్సర్ కానీ మనం గమనించినట్లయితే దీనికి డి ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఈ యొక్క వీడియో అందరికీ నోటిఫికేషన్ రూపంలో వెళ్ళాలంటే లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, దీని మీద నెక్స్ట్ మనం బిట్టుకెళ్దాం. చంద్రుడి గురించి అధ్యయనం చే విజ్ఞాన శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు? ఇది అందరికీ తెలిసిందే friends, selenology. Okay, thank you. మరో వీడియోతో కలుస్తాం. అంతవరకు సెలవు. All the best friends.